ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అన్న దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పింక్ డైమండ్ అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు, ఇంతమందిని చంపేస్తున్నారు అంతమందిని చంపేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఆఖరి కందుకూరు విషయాన్ని కూడా ఆర్థిక లావాదేవీల వల్ల జరిగిన ఇన్సిడెంట్ని కూడా కులాల మధ్య చిచ్చురేపడానికి ట్రై చేశారు. అంటే పరిస్థితి ఎలా ఉందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, సాక్షి పరిస్థితి, ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుందా లేదా అని ఏదో గోతికాడ నక్క కూర్చున్నట్టుగా కూర్చుంటున్నారు. ఇలా ఏదైనా జరుగుతుంది జరిగింది అన్న వెంటనే దానికి ఏదో అంటారు కదా, అన్ని యాడాన్ చేసి వాళ్ళ ప్రెస్లో ముందు వదులుకుంటున్నారు. అంటే ఈ పరిస్థితి ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితి వస్తే ఇమీడియట్గా దాని మీద కూడా మేము ఆల్రెడీ మొన్న కర్నూలు ఇన్సిడెంట్ మీద కూడా పోలీస్ కేసు మేము పెట్టాం. ఆఖరికి ఈ ఏదైతే ఏలూరు ఇన్సిడెంట్ మీద కూడా ఇమీడియట్గా దాని మీద పోలీస్ ఎంక్వైరీ వేసి ఎవరైతే ఇలాంటి రాతలు రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకునడానికి మేము సిద్ధంగా ఉన్నామని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, ఇటువంటి సోషల్ మీడియా వేదికగా జరిగే ఇటువంటి కుట్రలు కుతంత్రాలకి కూడా ప్రజలను నమ్మొద్దు. సాక్షి పేపర్లో జరుగుతున్న ఇటువంటి ఏదైతే ఇవన్నీ వేస్తున్నారో, కథనాలని కూడా ప్రచురిస్తున్నారో ఈ ప్రచారాలు నమ్మొద్దు అని చెప్పి ప్రజలను కూడా విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.